నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఈ కోడిని అయితే మనం పొదిగించాము. పొదిగించి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. సో చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఇదే. ఇంతకుముందు ఆల్రెడీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చాలామంది అడుగుతున్నారని. ఏంటి అంటే, కోళ్ళని పొదిగించినప్పుడు కోళ్ళకి కాళ్ళ పట్లు వస్తున్నాయి, కోళ్ళు వీక్ అవుతున్నాయి, గుడ్లపైనే చనిపోతున్నాయి, దానికోసం ఒక వీడియో చేయండి అని చాలామంది అడుగుతున్నారు. సో తెలియని వాళ్ళు అయితే ఎండ్ వరకు అయితే చూడండి, తెలిసిన వాళ్ళు అయితే చూసే అవసరం లేదు. ఇంకెవరైనా మన ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి లైక్ అయితే మర్చిపోకండి. ఓకే, ఇప్పుడు విషయం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే, కోళ్ళను అయితే మనం పొదిగిస్తాం కదా. పొదిగించినప్పుడు ఏమవుతుందంటే, కొన్ని కోళ్ళు కొన్ని కోళ్ళు రెగ్యులర్గా వాటంతట అవే వాటి టైం చూసుకొని ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో బయటికి వెళ్తూ ఉంటాయి, ఫీడ్ తీసుకుంటాయి, వాటర్ తాగుతాయి, ఒక half an hour one hour relax అవుతాయి, తర్వాత యథావిధిగా పోయి మళ్ళీ పొదుగుతాయి. అలాంటి కోడికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది రెగ్యులర్గా ప్రతిరోజు బయటికి వెళ్ళి ఫీడ్ తీసుకొని వాటర్ తాగి మళ్ళీ అందులో పొదుగుతే అలాంటి దానికి ప్రాబ్లం ఉండదు. కానీ కొన్ని కోళ్ళు ఏంటి అంటే, ఒక four five days one week వరకు కూడా కోళ్ళు అలాగే పొదుగుంటుంది, అది పోదు, బయటికి వెళ్ళదు, అలాగే ఉంటుంది. సో అలాంటిది మాత్రమే వీక్ అయి చనిపోతుంది, అన్నీ వీక్ అవ్వదు, అలాంటిది ఉంటుంది. కొన్ని కొన్ని అలాగే ఉంటాయి, దానిపైన కూర్చుంటే అలాగే అలాగే చనిపోతాయి. అలాంటి వాటిని ఫార్మర్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఆ కోడి అసలు వెళ్తుందా బయటికి, వెళ్ళట్లేదా. ఒకవేళ దానంతట అది వెళ్ళట్లేదని మీరు ఐడెంటిఫై చేస్తే దాన్ని టూ డేస్కి ఒక్కసారైనా డైలీ ఒక్కసారైనా కంపల్సరీ మీరు ఒక పది ఇరవై నిమిషాలు బయట వేయండి. బయట వేసి వాటర్ వాటర్ తాగుతుంది కదా, ఆ వాటర్లో వైమ్రాల్ వేయండి. వైమ్రాల్ అనేది మెడికల్ షాప్లో ఉంటుంది, వెటనరీ షాప్లో ఉంటుంది. అది ఒక లీటర్ నీళ్ళలో ఒక ఫోర్ ఎంఎల్ వైమ్రాల్ వేసి ఆ నీళ్ళు తాగేటట్టు చేయండి. ఇంకా మామూలుగా వడ్లేస్తారా, సజ్జలు వేస్తారా, ఏది వేస్తారో అదే ఫీడ్ వేయండి. కానీ కంపల్సరీ ప్రతిరోజు మాత్రం దాన్ని బయట అయితే వేయండి, మీరే తీసివేయండి. అట్లా తీసివేసి వాటర్లో మాత్రం వైమ్రాల్ వేయండి. అప్పుడు కోడి మాత్రం వీక్ అవ్వదు, యాక్టివ్గా ఉంటుంది, సో చావకుండా ఉంటుంది. చాలామంది కోళ్ళు పొదుగులనే చనిపోతున్నాయి కాబట్టి ఈ విషయం అయితే చెప్తున్నాను. చాలామంది నన్ను అడుగుతున్నారు, పొదుగు బట్టి కాళ్ళపట్లు వస్తున్నాయి, వీక్ అయిపోతున్నాయి, చనిపోతున్నాయి అని. అది కరెక్టే, చాలామంది పొదిగిన తర్వాత చనిపోతున్నాయి చాలామంది. ఎందుకంటే ఇది తెలియకనే ఫార్మర్స్ ఏంటంటే వీళ్ళు ఏదో పనిలో బిజీగా ఉంటారు, అది బాగానే పొదుగుతుంది, దానికి ప్రాబ్లం లేదు, బాగానే బయటికి పోతుంది, బాగానే ఫీడ్ తీసుకుంటుంది అనుకుంటారు. కానీ అది బయటికి వెళ్ళదు, ఫీడ్ తీసుకోదు. కాబట్టి ఇది ఒక చిన్న పని చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది. Thank you.